పదేళ్ల క్రితం ఆదివాసీ అంటే దారిద్ర్యం, దూర పల్లెలు, నీళ్ల కోసం మైళ్లు నడిచే తల్లులు, అవకాశాల కోసం అడవులు వదిలి వెళ్లే యువత, ఇలాంటి చిత్రాలు మాత్రమే కనిపించేవి. కానీ ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఈ కథ మారిపోయింది. నిర్లక్ష్యం నుంచి దేశ నిర్మాణంలో భాగస్వాములుగా ఆదివాసీ సమాజం మారిపోయింది. ఆదివాసీ అభివృద్ధి ఇప్పుడు నినాదం కాదు, ఉద్యమం. వివరాలు ఈ కథనంలో చూద్దాం.
2014లో ప్రధాని నరేంద్ర మోదీ అధికారం చేపట్టినప్పుడు ఆదివాసీ అభివృద్ధికి ఒక్క మంత్రిత్వ శాఖ మాత్రమే ఉండేది. ఇప్పుడు 42 మంత్రిత్వ శాఖలు ఆదివాసీ సంక్షేమంలో భాగమవుతున్నాయి. Scheduled Tribes Development Action Plan ద్వారా ఖర్చు ఐదింతలు పెరిగింది. 2014లో 24,000 కోట్ల నుంచి 2024-25లో 1,25,000 కోట్లకు చేరింది. ఆదివాసీ వ్యవహారాల మంత్రిత్వ బడ్జెట్ మూడింతలయ్యింది. విద్య, ఆరోగ్యం, ఉపాధి, నైపుణ్యాలు, పారిశుద్ధ్యం 200కు పైగా పథకాలు అమలవుతున్నాయి. ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ క్రింద 25 లక్షల భూమి హక్కు పత్రాలు, PMAY 2.0 క్రింద 1,11,000 ఇళ్లు మంజూరయ్యాయి. నరేంద్ర మోదీ నాయకత్వంలో ఆదివాసీ అభివృద్ధి ఇప్పుడు దేశ ప్రధాన ఎజెండా అయ్యింది. పీఎం జన్ జాతీయ ఉన్నత్ గ్రామ్ అభియాన్ పీఎం జుగా కొత్త యుగం మొదలుపెట్టింది. 79,156 కోట్లతో 17 మంత్రిత్వ శాఖలు కలిసి 63,843 ఆదివాసీ గ్రామాలు, 112 ఆకాంక్ష జిల్లాల్లో 2029 నాటికి అభివృద్ధి సాధించే లక్ష్యంగా కేంద్రం కృషి చేస్తోంది. ఒక్క సంవత్సరంలోనే 4 లక్షల పక్కా ఇళ్లు, 700 హాస్టళ్లు, 70 మొబైల్ మెడికల్ యూనిట్లు, 26,500 గ్రామాలకు త్రాగునీరు, 8,600 ఇళ్లకు విద్యుత్, 2,200 గ్రామాలకు మొబైల్ నెట్వర్క్, 280 అంగన్వాడీ కేంద్రాలు. ఆదివాసీ ప్రాంతాల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. పీఎం జన్మన్ పథకంతో ఆదివాసీ అభివృద్ధికి 24,104 కోట్లతో 19 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అమలవుతుంది. 90,000 పక్కా ఇళ్లు, 92,000 ఇళ్లకు విద్యుత్, 700 మొబైల్ మెడికల్ యూనిట్లు, 6,700 గ్రామాలకు త్రాగునీరు, 1000 అంగన్వాడీ కేంద్రాలు. అత్యంత దూర ప్రాంతాలు కూడా అభివృద్ధి పథంలో నడుస్తున్నాయి. డీనోటిఫైడ్, నామాడిక్, సెమీ నామాడిక్ తెగల కోసం 2019లో SEED పథకం మొదలైంది. 53 కోట్ల విడుదలతో 53,000 మంది లబ్ధి పొందారు. 46,000 మందికి ఉపాధి, 551 మందికి ఉచిత కోచింగ్, 7,000 మందికి ఆరోగ్య బీమా కల్పించారు. ఇక విద్యారంగంలోనూ సమూల మార్పులు తీసుకువచ్చారు. 2013-14లో 119 ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్, 34,000 విద్యార్థులు మాత్రమే ఉండేవారు. కేంద్రంలోకి మోదీ అధికారంలోకి వచ్చాక 479 స్కూల్స్, 1.38 లక్షల మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. పదేళ్లలో 22,000 కోట్ల స్కాలర్షిప్లు అందించారు. ప్రతి సంవత్సరం 30 లక్షల మంది విద్యార్థులు స్కాలర్షిప్ పొందుతున్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలో ఆరోగ్య రంగంలో కూడా మార్పులు వచ్చాయి. 2014లో ఆరోగ్య కేంద్రాలు తక్కువగా ఉండేవి. ఇప్పుడు కొండ ప్రాంతాల్లో సబ్ హెల్త్ సెంటర్ 3,000 మందికి, PHC 20,000 మందికి, సిహెచ్సి 80,000 మందికి సులభంగా అందుబాటులో ఉంటున్నాయి. సికిల్ సెల్ ఎనీమియా నిర్మూలన మిషన్ క్రింద 6.47 కోట్ల స్క్రీనింగ్లు నిర్వహించారు. స్వాస్థ్య నారీ సశక్త పరివార్ అభియాన్ క్రింద 9.94 లక్షల బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్లు, 1.25 లక్షల వైటల్ చెక్లు నిర్వహించి ప్రపంచ రికార్డులు నెలకొల్పారు. మరోవైపు ఉపాధి రంగంలోనూ విశేష అభివృద్ధి జరిగింది. 4550 వన్ధన్ వికాస్ కేంద్రాలతో 12.8 లక్షల మంది లబ్ధి పొందారు. ధర్తీ అబా ట్రైప్రెన్యూర్ ఇనిషియేటివ్ క్రింద 50 కోట్ల ఇన్నోవేషన్ ఫండ్, ఐఐటి, ఐఐఎంల మెంటర్షిప్, సిక్కిం ఎకో టూరిజం నుంచి నాగాలాండ్ ఆర్గానిక్ వెల్నెస్ బ్రాండ్ల వరకు ఆదివాసీ స్టార్టప్లు రాణిస్తున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఆదివాసీ సమాజం నిర్లక్ష్యం నుంచి దేశ నిర్మాణంలో భాగస్వామ్యం వరకు చేరింది. గ్రామీణ స్థాయిలో వికసిత్ భారత్ కల నిజమవుతోంది. Bureau report, Doordarshan news.